వంకాయ కూరను ఇష్టపడని వ్యక్తులు ఎవరుంటారు చెప్పండి? మంచి మసాలా దట్టించి నూనెలో వేయించి కాడతో సహా ఆరగిస్తే భలే మజాగా ఉంటుంది. ఈ వీడియోలో వంకాయ తినడం వల్ల ప్రయోజనాలను చూసేద్దాం. కొందరు మాత్రం వంకాయను తినేందుకు వెనకాడతారు. ఎందుకంటే అందరికీ వంకాయ పడదు. స్కిన్ అలర్జీలతో బాధపడేవారు వంకాయలకు దూరంగా ఉండడమే మంచిదని చెప్తుంటారు. అలాంటప్పుడు వంకాయను ఎలా ఆరోగ్యకరమైన కూరగాయ అంటారనేగా మీ సందేహం. చర్మ సమస్యలు ఉన్నవారికి దురద వస్తుందనే ఒక్క కారణం తప్ప మిగతా విషయాల్లో వంకాయ చాలా ఉత్తమమైనది. అతిగా కాకుండా వారానికి 2 సార్లు వంకాయను ఆహారంగా తీసుకోవచ్చు. టైప్ 2 మధుమేహం రోగుల రక్తంలో చక్కెరల స్థాయిని తగ్గించడంలో వంకాయ బాగా పనిచేస్తుంది. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. వంకాయలోని పొటాషియం శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. వంకాయ శరీరంలో కొవ్వులను కరిగిస్తుంది.